మంచిగా టీవీలో సినిమా పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఫోన్ వచ్చేసింది, పార్సల్ వచ్చింది అక్క రండి అనేసి. కిందికి పైనుంచి తీసుకున్నాం అని కుట్టేశారు. పైన ఏం వేసాడు మళ్ళీ ఏదో అది దాంట్లో అదే అక్క ఇది అక్క అన్నాడు. ఇది ఎందుకు అర్థం కాలే. కిందికి రండి అక్క అంటాను కదా, మళ్ళీ కిందికి పోయినా. కిందికి పోయిన తర్వాత తీసుకొని వచ్చాను. నాకు ఎవరికైనా కానీ ఏదైనా ఇది కాదు అది ఇది అన్నా అంటే భలే డౌటు, ఏమవుతుందో ఏమో అన్నట్టుగా. ఏమో చెప్పలేము. ఈ మీషో దీనిలో కూడా బాగా మోసాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఏ డౌట్గా ఉంది. ఆ పిల్లోడు మొబైల్ తీసుకుని ఏందో ఇది ఫ్లిప్కార్ట్ దాంట్లోనే, ఫ్లిప్కార్ట్ మీషో దాంట్లోనే చూశాడు. మీషోనే కదా ఇది. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే ఈ క్లాత్ ఆన్లైన్లో పెట్టడానికి కారణం ఏంటంటే, నేను దీంతో ఒకటి రెడీ చేద్దాం అనుకున్నాను. రెడీ అంటే కనుక ఆల్రెడీ ఈ కలర్లో శారీ ఉంది. ఆ శారీ ఇంతకుముందు ఒకసారి డ్రెస్ మెటీరియల్తో ఒకటి రెడీ చేశాను, చూ చూసారా? నావి చి బ్లూ కలర్ దాంతో చేశాను. భలే వచ్చేసింది, అందరికీ చాలా బాగా నచ్చేసింది. మా వీధిలో వాళ్ళు కూడా అందరూ అడిగారు, చాలా బాగుంది అక్క, చాలా బాగుంది అనేసి. దాని మాదిరే ఇంకొకటి డిజైన్ చేద్దాం అనేసి అయితే కనుక ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకైతే రెండు వందల పాలిస్టర్ అండి. ఇది స్మూత్ పాలిస్టర్ ఉంటుంది కదా, ఆ పాలిస్టరు రెండు వందల ఇరవై రూపాయలు అయితే కనుక పడింది. ఇది మొత్తం వచ్చేసి ఐదు మీటర్లు, ఐదో నాలుగో మరి. ఇదండి క్లాత్ వచ్చేసి. భలే కానొస్తుంది కదా వీడియోలో. అయితే దగ్గర నుంచి అంత బాగా కనిపించట్లేదు కానీ వీడియోస్లో చాలా బాగా కనిపిస్తుంది. ఐదు మీటర్లు ఉన్నట్టుందండి. ఇది చీర మాదిరి కూడా కట్టుకోవచ్చేమో మంచిగా, వైట్ కలర్ బ్లౌజ్ వేసుకొని. క్వాలిటీ అయితే బాగానే ఉందండి, అంటే బాగుంటుంది అని నా ఉద్దేశము. అది ఎలా తయారు చేయాలనేది నేను తర్వాత అనేది ఆలోచిస్తాను, ఇంకా ఆలోచించలేదు దీన్ని. నేను ఒకటి అనుకున్నా కానీ ఆ మోడల్లో బాగుంటుందా బాగుండదా అనేసి అయితే కనుక డౌట్ కూడా నాకు చాలానే ఉంది. అంటే బాగుంటుందో బాగుండదో ఎలా ఉంటుందో అనే ఆలోచన అయితే కనుక ఉంది. నేను దాన్ని మోడల్ అనేది అనుకున్నది చూద్దాం, ట్రై చేస్తాను. రావచ్చు రాకపోవచ్చు, అది బాగా నీట్గా అనేది మనకైతే నీట్గా రావాలి. చూడండి రావడమే బాకీ, ఒంటి మీద పెట్టుకుంటా ఉన్నాను ఎలాగానొస్తుంది అనేసి. శారీకి అయితే కనుక ఇలా అయితే చేయనులేండి. వా శారీకి అయితే ఇలా పెట్టుకుంటే అస్సలు బాగలేదండి ఏమి. చూడండి బాగాలేదు కదా, ఏదో ముసలోళ్ళు వేసుకున్నట్టుంది. అంటే డ్రెస్ మీద వేసుకున్నట్టు ఇలాగ అనిపిస్తూ ఉండొచ్చు. దీన్ని లంగావోని టైపు చి శారీ మాదిరి తయారు చేద్దామనే ఆలోచన కూడా అయితే కనుక నాకు ఉందండి. లంగావోని మాదిరి అనేది ట్రై చేద్దాము అనేసి ఆ టైప్లో చేసామనుకోండి, ఇక్కడ కిందల్లా ఇది లంగా మాదిరి వస్తుంది, పైకి వచ్చేరకలా ఓన్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేటట్టు ఆలోచిస్తూ ఉన్నాను. అలా బాగుంటుందో ఎలా బాగుంటుందో అయితే అన్ని విధాలుగా ట్రై చేస్తాను, కుట్టకుండా కట్టుకొని ట్రై చేస్తాను. ట్రై చేసి అది బాగొచ్చింది అంటే చాలు, ఆ మోడల్ అనేది ఫిక్స్ అయిపోతాను. లేదు అంటే కనుక ఇంకా బాగుండదు అంటే ఆ శారీకి పెయింటింగ్ వేసేసి దీంతో ఒక టాపు ఒక పాయింట్ కుడతాను. ఇంకా మిగిలిందంటే మా పాపకు కూడా డ్రెస్ కుట్టేస్తాను, అప్పుడు ఇంకా బాగుంటుంది కదా. ఇది లేయర్ ఫ్రాక్గా అయితే కనుక మంచిగా వస్తుందండి. అంటే లేయర్గా ఉన్న ఫ్రాక్ కుట్టుకున్నామంటే చాలా బాగా వస్తుంది. క్లాత్ ఎలా ఉంది కామెంట్ చేయండి. బాగానే ఉంది ఆ మనం పెట్టిన డబ్బులకైతే. నేనైతే కనుక రిటర్న్ అయితే కనుక ఏం పెట్టను. దీ దీని మీదకి నేను ఒక శారీ అన్నాను కదా, ఆ శారీ చూపిస్తాను ఉండండి. దేవుని దయ వల్ల శారీ కలరే ఉండాలి. ఇది కూడా వా సేమ్ కలరే ఉంది, ఫేర్గా ఉంటుందని లేమనేసి డౌట్తో పెట్టాను. అంటే సేమ్ కలరే ఉందండి. ఏమంటే ఇది కొంచెం థిక్ కానొస్తుంది, ఇది వచ్చేసి కొంచెం లైట్ కలర్లో కానొస్తుంది. ఈ రెండు కలిపి నేను కుట్టుకోవాలనేసి అనుకుంటున్నాను. చూద్దాము, లేకుంటే కనుక లంగావోనే కుట్టుకుంటాను. జాకెట్టు లంగా దీంతో కుట్టుకొని ఓని దీంతో తయారు చేసుకొని మిగతా ఉన్న క్లాత్ మిగులుతుంది కదా ఓని కుట్టంగా, అంటే ఓని రెండున్నర మీటర్ పోతుంది, ఇంకా రెండున్నర మీటర్ ఇది మొత్తం వచ్చేసి ఐదున్నర మీటర్ ఉంది శారీ. ఐదున్నర మీటర్లు రెండున్నర మీటర్ పోయినా ఇంకా మూడు మీటర్లు అనేది అలాగే ఉంటుంది కదా, దాంతో ఫ్రాక్ అనేది కుట్టుకుంటాను. ఏ అంటే అప్పటికల్లా నా మైండ్లో ఏం తిరుగుతుందో ఏమో అనుకున్నట్టుగా అనేది ఏది అనేది చెయ్యను. ఈ రెండు అనేది బాగుంటుంది అనేసి నా ఉద్దేశము, ఎలా ఉంటుందో ఏమో. అయితే క్లాత్ వచ్చింది కదా, తల బద్దలయ్యేంతవరకు ఆలోచించి మంచిగా అనేది ట్రై చేస్తా. కానీ ముందుగా అనేది లంగా ఓని మాదిరి, అంటే ఇది ఇట్లా లంగా మాదిరి కానీ కుట్టుకొను, కట్టుకొని చూసి ఇది ఓని మాదిరి వేసుకొని చూస్తాను బాగుందా బాగాలేదా అనేసి. మేబీ ఓకే బాగుంది చూడ్డానికి కానీ వేసుకుంటే కానీ అనుకున్నా అనుకోండి, ఇంకా ఆడితే అది వదిలిపెట్టేసి అంటే ఇంకా అదే ఫిక్స్ అవుతా. లేదా ఇంకొక మోడల్ ఏమన్నా అనిపించింది అనుకోండి, అంటే ఇంకొక రకం. నేను అనుకున్నది ఏంటంటే శారీ మొత్తం కింద ఈ కట్ వర్క్ టైప్లో, అంటే కట్ వర్క్ మన కిందికి ఉంటుంది కదా, పైకి మోడల్లో పెట్టేద్దాం. అది కూడా చిన్న కాదు, పెద్ద లేయర్స్లా పెట్టేద్దాము అనుకున్నాను. దీనికి కొంచెం క్యాన్వాస్ అనేది యాడ్ చేసి, క్యాన్వాస్ యాడ్ చేసానుకో ఫిట్గా అంటే మందంగా అవుతుంది కదా, ఆ టైంలో అట్లా వేస్తే బాగుంటుంది అని అయితే నా ఉద్దేశము. చూద్దాం ఎలా ఉంటుందో ఎలా వస్తుందో ఏందో. కానీ కన్ఫామ్గా మీకు అయితే కనుక ఇది ఎలా కుట్టేది అనేది చూపించడం అయితే గ్యారంటీ చూపిస్తాను. ఇది ఎలా ఉంది క్లాత్ కామెంట్ చేయండి.